Repu mangalavaram. మంగళవారం రోజున కేవలం ఈ chinna పరిహారాన్ని పాటించి చూడండి. మీకు ఎంతటి అప్పు ఉన్నా సరే చాలా ఈజీగా తీరిపోతుంది. సహజంగా ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం dabbu అనేది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ప్రపంచం అనేది dabbu పైనే నడుస్తుంది. అలాంటి dabbu ప్రతి ఒక్కరికి కూడా అవసరం చాలా ఉంటుంది. అయితే కొంతమందికి అవసరానికి తగినట్టుగా dabbu లేక అప్పులు చేయవలసి వస్తుంది. మరి అప్పులు చేయడం వల్ల వారికి అప్పు పెరుగుతూ వస్తుంది తప్ప మళ్ళీ అప్పుని తీర్చడానికి dabbu అనేది ఉండదు. అలా చాలామంది సతమతమవుతూ ఉంటారు. అయితే అలాంటి వారి అందరికీ రేపు మంగళవారం రోజున ఈ పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ అద్భుతమైన పరిహారాన్ని రేపు చేసి చూడండి. మీ అప్పుల సమస్యలు అనేవి చాలా తొందరగా తీరిపోతాయి. మంగళవారం అనేది సహజంగా చాలా మంచి రోజు. మంగళవారం రోజున లక్ష్మీదేవిని, గణపతిని పూజిస్తే గనక సకల సంపదలు కలుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. కానీ మంగళవారం రోజున కొన్ని పనులు చేయకూడదు అని కూడా శాస్త్రం చెబుతుంది. మంగళవారం రోజున ఏవైనా కొత్తగా పనులు మొదలు పెట్టుకోవద్దు అని, అలానే కొత్త వస్త్రాలను కూడా మంగళవారం రోజున ధరించకూడదు అని, అలానే మంగళవారం రోజున తలంటు స్నానం కూడా చేయవద్దు అని శాస్త్రంలో తెలుపబడింది. మంగళవారం చాలా మంచి రోజు, కానీ కొన్ని పనులు మాత్రం మొదలు పెట్టడానికి మంగళవారం అనేది కరెక్ట్ కాదు అని శాస్త్రం చెబుతుంది. అయితే మంగళవారం రోజున అప్పు తీరాలి అంటే గనక పరిహారం మంగళవారం రోజున చేస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. అయితే మంగళవారం రోజున అప్పున్నవారు ఎరుపు రంగు వస్త్రాలను కానీ, ఎరుపు రంగు టమాటాలను కానీ, అంటే ముఖ్యంగా ఎరుపుకు సంబంధించిన వస్తువులను మీరు తాకకూడదు. ఒకవేళ తాకినా మీ చేతితో ఇతరులకు ఇవ్వకూడదు, ఇతరుల చేతితో నుండి మీరు తీసుకోకూడదు. అప్పున్నవారు మంగళవారం రోజున ఈ నియమాలను పాటించాలి. అయితే మరి అప్పు తీరాలి అంటే అమ్మవారి యొక్క కటాక్షం అనేది మనకు తప్పకుండా ఉండాల్సిందే. లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉంటే ఇక మనకు సంపదకి, ధనానికి లోటు ఉండదు. మెల్లిమెల్లిగా మన ధనం సంపాదన అనేది పెరుగుతూనే ఉంటుంది. అదే లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షం లేకపోతే గనక మనం ఎంత సంపాదించినా సరే రూపాయి కూడా మిగలదు. అంతేకాకుండా మనకు ఏదో ఒక రకమైనటువంటి సమస్య వచ్చి పడుతుంది. ఆ సమస్యకి dabbu ఖచ్చితంగా అవసరం అవుతుంది. అలా మనం సంపాదించిన dabbu అంతా కూడా అలానే వృధా అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనం చేసిన అప్పు కట్టడానికి మన దగ్గర చిల్లి గవ్వ ఉండదు. ఇక మళ్ళీ అప్పు తీసుకునే స్థాయిలోనే ఉంటాం తప్ప ఇచ్చే స్థాయికి కానీ అప్పు తీర్చే స్థాయికి కానీ వెళ్ళలేము.
అయితే మనం కూడా అప్పు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి అంటే mangalavaram రోజున ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి చాలు. మీరు ఖచ్చితంగా సంపదతో ఉండగలుగుతారు. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ తొందరగా అప్పుని తీర్చగలుగుతారు. అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బుని సంపాదించగలుగుతారు. నిజంగా చెప్పాలి అంటే మీరు అప్పుని తీసుకునే స్థాయి నుండి అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు అని చెప్పడంలో సందేహం లేదు. mangalavaram అంటే చాలా మంచి రోజు. అమ్మవారిని అలానే గణపతిని భక్తి శ్రద్ధలతో పూజించి దీపం ధూపం వెలిగించి నైవేద్యంగా ఏదైనా క్షీరాన్నాన్ని కానీ లేదా పాలతో చేసిన నైవేద్యాన్ని కానీ పెట్టడం వల్ల అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తారు అని భక్తులంతా కూడా నమ్ముతూ ఉంటారు. అయితే అదేవిధంగా Repu mangalavaram రోజున కేవలం మీరు ఏ ఒక్క పనిని చేసి చూడండి. అయితే Repu mangalavaram రోజున దీపాన్ని కూడా వెలిగిస్తుంటాం కదా పూజ గదిలో. ఆ సమయంలో దీపం వెలిగించే సమయంలో దీపంలో కొంచెం పటికను వేయండి. అలా పటికను వేసి దీపాన్ని వెలిగించడం వల్ల మన సమస్య అనేది ఆ పటిక రూపంలో కరిగిపోతూ ఉంటుంది. మనం ఏదైతే సమస్యతో బాధపడుతూ ఉన్నామో ఆ బాధ అనేది మన నెగిటివిటీ అనేది అంటే దిష్టి దోషం, నరదిష్టి, నరఘోష లేదా ఇతర నకారాత్మక శక్తులు కావచ్చు, లేదా మనకు ప్రతికూల శక్తులు కావచ్చు, దుష్ట శక్తులు కావచ్చు, మనకు తెలియకుండానే చెడు దుష్ట గాలులు ఆవహిస్తూ ఉంటాయి. అలాంటి శక్తులన్నింటి నుండి కూడా మనం విముక్తి పొందగలుగుతాము. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా లేదా లక్ష్మీదేవి యొక్క కటాక్షం కోసం ఎదురు చూస్తున్న వారు అయినా సరే Repu mangalavaram రోజున దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ దీపంలో కొంచెం పటికను వేయండి. తరువాత mangalavaram రోజున ఒక చిన్న తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రాన్ని పరచండి. ఆ వస్త్రాన్ని పరిచిన తర్వాత అందులో మీ గుప్పెడుతో గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేయండి. అంటే సముద్రపు ఉప్పు అంటాం కదా, ఆ ఉప్పుని ఆ తెలుపు రంగు వస్త్రంలో వేయండి. అలానే ఒక 5 యాలక్కాయలు, 5 గోమతి చక్రాలు, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, ఒక 5 రూపాయల కాయిన్ను తీసుకోండి. ఇవన్నీ కూడా మీరు పరిచిన తెలుపు రంగు వస్త్రంలో వేయండి. అలా వేసిన తర్వాత ఆ మూటను అంటే ఆ వస్త్రంలో అన్నీ వేసిన తర్వాత ఆ వస్త్రంని మూటలాగా కట్టండి. ఆ మూటను తీసుకుని వెళ్ళి మీ పూజ గదిలో కానీ లేదా మీ దిండు కింద కానీ పెట్టుకొని పడుకోండి. దిండు కింద పెట్టుకోవడం ఇష్టం లేకపోతే పూజ గదిలో కానీ ఈశాన్య దిక్కులో కానీ ఏదైనా ప్రత్యేకమైన ప్రదేశంలో ఉంచాలి. తర్వాత మరుసటి రోజు బుధవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాన్ని ఆచరించి బయటకి వెళ్ళి, అంటే ఆ మూటను తీసుకుని బయటకి వెళ్ళి ఎక్కడన్నా మీ చుట్టుప్రక్కల రావి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ ఉంటే ఆ చెట్టు మొదట్లో పెట్టడం కానీ ఆ చెట్టుకి కట్టడం కానీ చేయండి. ఒకవేళ మీ దగ్గర సమీపంలో ఏదైనా గుడి ఉండి ఆ గుడిలో రావి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ ఉంటే ఆ గుడిలో ఉన్న ఆ చెట్టుకి కూడా ఈ మూటను కట్టవచ్చు. అలా కట్టడం వల్ల మీకున్నటువంటి అప్పుల సమస్య అనేది చాలా తొందరగా తీరిపోతుంది. mangalavaram రోజున అప్పుల గురించి పరిహారాలు చేస్తే ఎక్కువ మంచి ఫలితం వస్తుంది. అప్పులు అనేవి తీరిపోతాయి. అంతేకాకుండా mangalavaram లక్ష్మీదేవతకి ఇష్టమైన రోజు కాబట్టి లక్ష్మీదేవతకి ఇష్టమైనటువంటి వస్తువులతో ఇలా చేయడం వల్ల మీ సంపద అనేది చాలా బాగా పెరుగుతుంది. మీరు అప్పు తీసుకునే స్థాయి నుంచి అప్పు ఇచ్చే స్థాయికి ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.